కొంతమంది జాతకాల్లో కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, పెళ్ళిళ్ళు చేసుకుంటారు, కానీ కొంతమంది విడిపోతున్నారు, కొంతమంది విడిపోవట్లేదు. దీనికి కారణం ఏంది? వాళ్ళ మధ్య మనస్పర్ధలు రావడం. మనస్పర్ధలు ఎందుకు వస్తున్నాయి? ఎందుకు వస్తున్నాయి అంటే అదే వాళ్ళ జాతకాలు చూ తెలి తెలియకపోవడం, సరిగ్గా చూపించుకోకపోవడం. మాకు అన్నీ ఉన్నాయి, మాకు ఇబ్బంది లేదు, మేము చేసుకుంటాం అనుకుంటారు, చేసుకుంటారు. కానీ కొన్ని రోజులు విడిపోతున్నారు. ఎందుకు మనస్పర్ధలు వస్తున్నాయని ఆలోచించారా అంటే ఆలోచించారు. దానికి కారణం ఏంటంటే ఏం లేదండి. ఇప్పుడు ఇరవై నక్షత్రాలు ఉన్నాయి. మన మహర్షులు మహర్షి మహనీయ ముందు ముందుగానే చెప్పేశారు, ఇరవై ఏడు నక్షత్రాల్లో ఒక్కో నక్షత్రంకి ఒక్కొక్క జంతువుని ఇచ్చారు. సో ఆ జంతువుని బట్టి చూసుకుంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, ఏనుగు సింహంతో కలుస్తుందా? కలవదు. పాము ముంగిస్తే కలుస్తుందా? కలవదు. సేమ్ అలాగే ఆ నక్షత్రం బట్టి ఆ నక్షత్ర నక్షత్రం చూసుకొని దాన్ని బట్టి మనం పెద్దలు నిర్ణయించిన ముహూర్తాలు మనం చేసుకుంటే మంచిది. సో అసలు నమ్మట్లేదా? నమ్మకపోతే ఏ ప్రాబ్లం లేదు. కొంతమంది ప్రయోగాలు చేసుకుంటారు, వాళ్ళు మనం చూడాల్సిన అవసరం లేదు, చూసినా ఇబ్బంది లేదు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ప్రేమించుకున్నారు, సో వాళ్ళు మనం చూడాల్సిన అవసరం లేదు, వాళ్ళు చూసినా మన మాట వినరు.